అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో DSC school assistant social studies preparation చేసే వాళ్ళకి గతంలో నేను ఏం చదవాలి అనేటువంటిది చాలా క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఎలా చదువుకోవాలనేది కూడా అనేక వీడియోల్లో చెప్పాను. ఎందుకంటే కొన్ని వీడియోలు కొంతమందికి చేరువవుతాయి, కొన్ని వీడియోలు కొంతమందికి చేరువవుతాయి. ఒక ఫార్ములా అనేటువంటిది అందరికీ వర్తించదు. ఒకరికి బాగా అడాప్ట్ అయినటువంటిది ఇంకొకరికి అది కాకపోవచ్చు. అందుకనే డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ ఎలా ప్రిపరేషన్ చేసుకోవాలి అనే దాని మీద అనేక రకాల వీడియోస్ చేయటం జరిగింది. అలాగే ఎలా చదువుకోవాలి, ఏ బుక్స్ చదువుకోవాలి అనేది కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. ఈ వీడియోలో నేను ప్రధానంగా ఎంచుకున్నటువంటి టాపిక్ ఏంటంటే ఎలా ఉండాలి అనేటువంటిది. మనకు తెలుగులో ఒక నానుడు ఉన్నది, అంగట్లో అన్నీ ఉన్న అల్లు నోట్లు సేన అన్నట్టు ఉంటుంది. అంటే ఎలా చదవాలో మీకు తెలుసు, ఏ పుస్తకాలు చదువుకోవాలో తెలుసు, అన్నీ తెలుసు. అయినా కూడా వాటిని ఎలా డీల్ చేయాలి, వాటిని ఎలా మనం ముందుకు తీసుకెళ్ళాలనేటువంటి తెలియకపోతే ఇంకెన్ని తెలిసినా ఏమిటి ఉపయోగం? బూడిదలో పోసిన పన్నీరులాగా ఉంటుంది. ఎందుకంటే మన చుట్టూ పుస్తకాలు ఉన్నాయి, అలాగే మన సిలబస్ ప్రకారం అన్ని పుస్తకాలు రెడీ చేసుకున్నాం, అన్నీ ఉన్నాయి, సమస్తం అన్నీ ఏర్పాటు చేసుకున్నాం. కానీ వాటిని సరిగ్గా వినియోగించుకోకపోయినా, ఆ వినియోగంలో అనుసరించవలసినటువంటి వ్యూహాలు మనకు తెలియకపోయినా అనేక రకాల ఇబ్బందులు గురవుతాం అన్నమాట. సో ఏ పనిలో సక్సెస్ సాధించాలన్నా ఆ మనిషి ఎలా ఉన్నాడు అనేటువంటిదే కీలకం అనమాట. ఇప్పుడు మహాత్మా గాంధీ సుదీర్ఘ ప్రయాణం చేసి సక్సెస్ అయ్యారు. అలాగే చాలామంది సుదీర్ఘ ప్రయాణం చేసి సక్సెస్ అయ్యారు. ఎందుకు సక్సెస్ అయ్యారంటే వాళ్ళు ఆ పనిని డీల్ చేసినటువంటి విధానం, అలాగే వాళ్ళ వ్యక్తిత్వం, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉన్నదనేటువంటిది ఇక్కడ కీలకం అనమాట. విద్యార్థులారా, ఈ సమయంలో, ఈ 30 రోజుల సమయంలో మీరు ఎలా ఉంటారు అన్నదే రేపు భవిష్యత్తులో మీరు ఎలా ఉండబోతున్నారు అనేటువంటిది డిసైడ్ చేస్తుంది అనమాట. అంటే మన ప్రిపరేషన్ తగ్గట్టుగా మనం ఉండాలి అనేటువంటిది నా యొక్క ఉద్దేశం విద్యార్థులారా. సో ఇప్పుడు ఎలా ఉండాలి అనే దాని మీద కొన్ని అంశాలు మీకు చెబుతాను. ఎలా ఉండాలి ఈ 30 రోజులు అంటే నేను ఇచ్చే ఫస్ట్ సలహా, మీరు అందరూ కూడా సన్యాసిలాగా ఉండాలి. ఒక సన్యాసి మిగతా అన్ని వ్యవహారాలను పక్కన పెట్టి తను ఏదైతే దీక్షగా ఉంటాడో, ఏ ఆత్మజ్ఞానం కోసమైతే పరితపిస్తాడో, అలాగే మీరు కూడా మిగతా అన్ని విషయాలను పక్కన పెట్టి ఈ నెల రోజులు, ఈ 40 రోజుల పాటు, మేము జీవితాంతం ఉండమని చెప్పట్లే, ఈ 40 రోజుల పాటు మీరు ఒక సన్యాసిలాగా ఉండాలి. అంటే సన్యాసి ఉదయం నుంచి సాయంత్రం వరకు నిద్రలో కూడా తను ఒకటే ఆలోచిస్తాడు, పరిపరి విధాలుగా ఏం ఆలోచనలు ఉండవు అతనికి. అలాగే వేకువజామునే లేవటం, తన అన్ని కార్యక్రమాలు ముగించుకోవటం, ఆ మార్గంలో ఉండటం అనేటువంటిది జరుగుతుంది. అలాగే మీరు కూడా ఈ ప్రిపరేషన్ చేసే సమయంలో త్వరగా లేవటం, త్వరగా నిద్రపోవటం, ఈ రెండూ కూడా దగ్గర పెట్టుకుని చాలా జాగ్రత్తగా ఫాలో అవుతూ మీరు సాధ్యమైనంత వరకు సన్యాసి జీవితాన్ని గడపాలి. అంటే సాధ్యమైనంత వరకు కాదు, ఖచ్చితంగా సన్యాసి జీవితమే గడపాలి. అంటే మీరు సంసారులైనా కావచ్చు, బ్రహ్మచారులైనా కావచ్చు, what ever it మీ మొత్తం అన్ని కోరికలను కూడా పక్కన పెట్టుకుని ఒక సన్యాసి వలె అనుక్షణం మీరు DSC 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 ఎలా చదవాలి, ఇంకా సబ్జెక్ట్స్ ఏమున్నవి, ఇలా మీరు మారిపోవాలన్నమాట. అంటే మీ ఆలోచన ఆచరణ రెండూ కూడా ఒకటే అయిపోవాలి ఇక్కడ విద్యార్థులు. అంటే మనం ఏమో ఆలోచిస్తున్నామో అదే మనం చేస్తూ ఉండాలి, ఏం చేస్తున్నామో దాని గురించి ఆలోచించాలి. అలా టూ ఇన్ వన్గా మనం మారిపోవాలి. అప్పుడే ఆ యొక్క పనిలో మనం సక్సెస్ అవుతాం. సో ఈ నెల రోజుల పాటు, ఈ 40 రోజుల పాటు అందరూ కూడా DSC exam అనేటువంటి ఒక మూడ్లోకి వెళ్ళి ఒక దీక్షలాగా మీరు తీసుకుని ఆ రకంగా కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా రేపు మనం విజయం సాధిస్తాం. ఎందుకంటే సన్యాసి తను ఏది ఆలోచించగలుగుతాడో దాని మీదే అతను కాన్సన్ట్రేషన్ చేయగలుగుతాడు. ఎందుకంటే అతనికి మిగతా వ్యాపకాలు, మిగతా ఆలోచనలు రావు కాబట్టి త్రికరణ శుద్ధిగా తను అనుకున్న దాని మీద ఉంచగలుగుతాడు. మనం కూడా ఈ DSC టైంలో DSC గురించి తప్ప మరొక ఎటువంటి నెగిటివ్ థాట్స్ని మనం రాకుండా కంట్రోల్ చేసుకోగలిగితే రేపు భవిష్యత్ అంతా కూడా చాలా పాజిటివ్గా ఉంటుంది విద్యార్థులారా. సో అది నేను ఫస్ట్ ఇచ్చే సలహా. ఈ నెల రోజులు లేదా 30 రోజులు లేదా ఈ 40 రోజులు, 45 రోజులు, what ever it may be, ఆ ఎగ్జామినేషన్ డేట్ వరకు కూడా మీరు ఖచ్చితంగా సన్యాసిలాగా మారిపోండి. ఇక మనం ఈ 40-45 రోజులు ఇంప్లిమెంట్ చేసుకోవాల్సినటువంటి మరొక క్యారెక్టర్ శాస్త్రవేత్త, ఒక సైంటిస్ట్ లాగా మారిపోవాలి. సైంటిస్టును కనుక మనం గమనించుకున్నట్లయితే తన యొక్క ల్యాబ్లో చుట్టూ పరిసరాలు ఎలా ఉన్నా, ఎవరికి ఏం జరిగిపోతున్నా కూడా దాని దృష్టి అంతా కూడా, తన కోణం అంతా కూడా ఆ యొక్క ప్రాజెక్ట్ మీద, ఆ యొక్క ఆవిష్కరణ మీద మాత్రమే ఉంటుంది. సంవత్సరాల తరబడి ఉంటుంది, అలాగా రోజులు తరబడి, గంటల తరబడి అక్కడే ఉండిపోతాడు అతను. బాహ్య ప్రపంచం మర్చిపోతాడు అనమాట. మర్చిపోయి తన యొక్క పనిలో నిమగ్నం అయిపోతాడు. అది శాస్త్రవేత్తకు ఉండేటువంటి క్వాలిటీ. అదే మాదిరిగా మనం కూడా ఒక సైంటిస్ట్ లాగా, ఒక స్కూల్ అసిస్టెంట్ సైంటిస్ట్ లాగా మీరు మారిపోవాలి. మీరున్నటువంటి రూమ్లో, మీ గదిలో మీరు అందులో ఒక శాస్త్రవేత్త ఏ విధంగా అయితే పరిశోధన చేస్తూ కొత్త కొత్త కనిపెట్టడానికి తీవ్రంగా పరిశ్రమిస్తాడో, మానసికంగా శారీరకంగా మనం కూడా అలాగే మారిపోవాలి. ఈ నెల రోజులు కూడా మీరు చదువు తప్ప మరొక దానిలోకి వెళ్లకుండా ఆ చదివే దాంట్లో లోటుపాట్లు ఏమున్నవి, ఇంకా కొత్త అంశాలు ఏమున్నవి, ఇంకా కొత్తగా నేను నేర్చుకోవాల్సింది ఏమున్నది, నాకు వచ్చింది ఏమున్నది, ఇంకా ఇందులో నేను ఎటువంటి పరిశోధనలు చేసి కొత్త కొత్త అంశాలు నేను తెలుసుకోవాలి, దేనికి అనుగుణంగా నేను ఆ ఎగ్జామినేషన్కి సిద్ధం అవ్వాలి, అక్కడ ఉన్నటువంటి ప్రశ్నల సరళికి అనుగుణంగా నేను ఎలా చదువుకోవాలి, ఎలాగా ఇదే ఆలోచనతో మీరు ఉండాలి. ఒక సైంటిస్ట్ లాగా ఉండాలి. కుదిరితే మీ యొక్క రూమ్లో ఒక సైంటిస్ట్ ఫోటో పెట్టుకోండి, అలాగే ఒక మంచి సన్యాసి ఫోటో పెట్టుకోండి. అలా చూసినప్పుడల్లా మనకు ఒక వైబ్రేషన్ రావాలి, రైట్ నేను కూడా అలా మారి చదువుతా. ఎప్పుడైతే అటువంటి అట్మాస్ఫియర్ మనం క్రియేట్ చేసుకోగలిగామో మన యొక్క రూమ్లో, మన యొక్క మనసులో, మన యొక్క చుట్టుపక్కల వెంటనే మనం అలర్ట్ అవుతాం అన్నమాట. మన లక్ష్యం వైపు మాత్రమే మన యొక్క ఫోకస్ అనేటువంటిది ఉంటుంది విద్యార్థుల. ఇక తర్వాత మనం ఎలా ఉండాలి అంటే ఒక నూతన యవ్వనంతో ఉండాలి. అంటే ఒక యవ్వనస్తుడు ఎలాగైతే ఒక టీనేజ్ కుర్రోడు, ఒక యువకుడు ఎలా ఉంటాడో అట్లా ఉండాలి. అంటే అంత దూకుడు స్వభావం ఉండాలన్నమాట. డిఎస్సి అనగానే అబౌవ్ 35 పిల్లలే ఎక్కువ మంది అయిపోయారు, అందరూ అలాగే ఉన్నారు. ఈవెన్ 45 దాటిన వాళ్ళు కూడా చదువుతున్నారు. మరి ఈ ఏజ్లో మనం చదవాలంటే మన యొక్క ఆలోచన ధోరణి మానసికంగా యవ్వనస్తుల్లాగా ఉండాలి, మానసికంగా యంగ్, వెరీ యంగ్ అన్నట్టుగా ఉండాలన్నమాట. ఒక 25 సంవత్సరాల కుర్రోడు, ఒక 25 సంవత్సరాల అమ్మాయి, ఒక 18 ఇయర్స్ అబ్బాయి, 18 ఇయర్స్ అమ్మాయి ఏ విధంగా దూకుడు స్వభావంతో ఉంటారో, ఉద్రేకంగా ఉంటారో అటువంటి దూకుడు స్వభావం ఇక్కడ మనకు అవసరం. ఎందుకంటే ఆ సబ్జెక్టులో అంత స్పీడ్ కనుక లేకపోతే ఈ యొక్క తక్కువ సమయంలో మనం ఈ నెల రోజుల్లో సిలబస్ని కంప్లీట్ చేయలేం విద్యార్థులు. సో మనం సైంటిస్ట్ లాగా ఉండాలా, దాంతోపాటుగా మనం సన్యాసిలాగా ఉండాలి, దాంతోపాటుగా ఈ దూకుడుగా ఉండేటువంటి ఒక యవ్వనస్తుల్లాగా, ఒక యంగ్ లాగా, వెరీ యంగ్ లాగా ఉండాలన్నమాట. అప్పుడే మనం సక్సెస్ అనేటువంటిది సాధించగలుగుతాం. ఎప్పుడైతే నీ యొక్క వ్యవహారంలో అంత దూకుడు స్వభావం, అంటే సబ్జెక్ట్లో దూకుడు అంటే పక్క వాళ్ళని కొట్టమని కాదు నా ఉద్దేశం, వాళ్ళ మీద దెబ్బలాడగలమని కాదు. స్పీడ్గా ఉండటం అంటే సబ్జెక్ట్లో ఆ యొక్క సబ్జెక్ట్ గ్రాప్సింగ్లో చూడండి, మనం 25, 20, ఈ 18 ఈ మధ్యలో ఉన్న వాళ్ళు చాలా వేగంగా నేర్చుకోగలుగుతారు, చాలా వేగంగా అలవాటు చేసుకోగలుగుతారు దేన్నైనా. ఇప్పుడు ఈ 40, 30 దాటిన వాళ్ళు ఏదైనా సెల్లో అప్డేట్ చేసుకోమంటే కష్టమైపోతూ ఉంటుంది, కానీ వాళ్ళు చాలా చాలా క్లియర్గా క్యాచ్ చేయగలుగుతారు. ఎందుకంటే వాళ్ళలో ఉండేటువంటి ఆ స్వభావం అలాంటి, దాన్ని మనం అలవాటు చేసుకోవాలి. ఎస్, I'm very young అనుకోవాలంతే. ఈ 45 రోజులు, ఈ 35 రోజులు మీరు అట్లా ఊహించుకొని చదువుకోగలిగితే ఈ డిఎస్సిలో మిమ్మల్ని ఆపేవాడు ఎవ్వడు ఉండడు. ఈ 3 క్యారెట్లు మీరు ఇంప్లిమెంట్ చేసుకుని మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోతో మిమ్మల్ని ప్రేరేపించడానికి లేదా ఒక మంచి సబ్జెక్ట్ చెప్పడానికి నేను ఎప్పుడు కూడా ముందుంటానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నేను ఇచ్చినటువంటి వివరణ, విశ్లేషణ మీకు కనుక నచ్చినట్లయితే తప్పనిసరిగా మీరు మీ యొక్క కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ ముగ్గురులో, ఈ 3 క్యారెట్లో ఏది మీరు అనుసరిస్తారు? 3 అనుసరిస్తే మంచిదని నా యొక్క అభిప్రాయం. సో 3 అనుసరిస్తారా లేకపోతే రెండే తీసుకుంటారా? ఏదో ఒకటి తీసుకుని సక్సెస్ సాధించాలి, అదే నా యొక్క కోరిక. జై హింద్.